నెల్లూరు జిల్లా కోవూరు మండలం వేగూరు వారి కంట్రిక గ్రామానికి చెందిన జనసేన పార్టీ కార్యకర్త గోవర్ధన్ మృతి చెంది ఏడాది పూర్తయిన సందర్భంగా ఆయనకు వినూత్నంగా నివాళులర్పించారు జన సైనికులు. వంద మంది జనసేన కార్యకర్తలు రక్తదానం చేసి దివంగత గోవర్ధన్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ నేత కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, జనసేన నేత గుడి హరికుమార్ రెడ్డి మాట్లాడుతూ దివంగత గోవర్ధన్ పార్టీకి చేసిన సేవలను కొనియాడారు. రక్తదాన శిబిరం విజయవంతం చేయడంలో కె భార్గవ్, కార్తీక్, శ్రీకాంత్, హర్ష, సంతోష్ తదితరులు కీలక పాత్ర పోషించారు.
పండుగ దినం అయినందువల్ల కొంత మనకు లేట్ అయినా మంచి నంబరు కనిపిస్తా.
మొన్న రాత్రి ఊరికి పోతే గంగపట్నం నలుగురు కనిపించారు ఇతనిలా. బ్లడ్ క్యాంపు మన ఎలక్షన్స్ లో ఒక అబ్బాయి గోవర్ధన్ చేశారు మేడం. అబ్బాయి చనిపోయాడు. దానికి గాను వంద మంది రక్తదానం పెట్టుకున్నారు సార్ ఈరోజు. అబ్బాయి చనిపోయిన రోజు
వచ్చి కలిసిపోదామని వచ్చాడు.
దానికి ఇక్కడ లోకల్ వాళ్ళు సార్.
జనసేన పిల్లోడు మేడం.
మనకు అప్పుడు కాన్వాయ్లో కూడా అంతా వర్క్ చేసాం మనం. ఆ ఫ్లెక్స్ లో ఉండారు సార్. అబ్బాయి చనిపోతే ఒక వంద మంది రక్తదానం పెట్టినారు. విషెస్ చెప్పారు వీళ్ళు లోకల్ వాళ్ళు మేడం.
అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.